ఓం నమో నారాయణాయ. ఆండాళ్ సమేత శ్రీ రంగమన్నార్ దివ్య తిరువళిగలే శరణం. తొండరప్పొడి ఆళ్వార్ కథను విన్నాం కదా. దేవదేవి విప్రనారాయణ కథ. వాళ్ళు పయనించినటువంటి మార్గం, పూర్వజన్మలో వాళ్ళు ఎలాంటి కర్మఫలాలను తమ వెంట తెచ్చుకున్నారో వాటిని అనుభవిస్తూ స్వామిలో చివరికి ఐక్యమయ్యేటువంటి కథను మనం విన్నాం కదా. ఈ భాగంలో తిరుప్పాణాళ్వాన్ అనేటువంటి ఆళ్వార్ కథను మనం వినబోతున్నాం. ఇతని మరొక పేరు మునివాహనుడు. మునివాహనుడు అన్నటువంటి పేరుతో కూడా ఇతడు చాలా ప్రసిద్ధుడనమాట. నిచుళాపురం అనేటువంటి ఒక క్షేత్రంలో ఇతను జన్మించాడు. ఇతను కూడా అయోనిజుడే. నిచుళాపురం అన్న చోట ఇతను జన్మించేటువంటి కారణం ఏమిటి అంటే, నిచులాపురం రాజు ధర్మవర్ధనుడు. అతనికి ఒక నీలాదేవి అంటే భూదేవి అంశతో ఒక అమ్మాయి పుట్టిందనమాట కూతురుగా. ఆ అమ్మాయి చక్కగా అందంగా భూదేవి ఎలా ఉంటుందో అలాగా సహజ సౌందర్యంతో అలరారుతూ ఉంటే ఆ అమ్మాయికి నిచుళా నాయకి అని పేరు పెట్టారు. నిచుళా నాయకి అని పేరు పెట్టేసరికి రంగనాథం రంగనాథ స్వామితో ఆ అమ్మాయి ప్రేమలో పడింది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి శ్రీరంగం గురించి, శ్రీరంగనాథుని లీలల గురించి, ఆ గాథల గురించి వింటూ వింటూ పెరిగింది కాబట్టి ఆ నిచుళా నాయకికి రంగనాథ స్వామి అంటే మధుర భక్తి సంప్రదాయాన్ని, స్త్రీప్రాయమితరం జగత్ అని విన్నాం ఇదివరకు. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి జీవులందరూ కూడా స్త్రీలు, భగవంతుడు ఎక్కడే ఒక్కడే పురుషుడు అన్నటువంటి మధుర భక్తి సంప్రదాయం. ఆండాళ్ళు కూడా మధుర భక్తి సంప్రదాయమే. ఈ కాలంలో మీరాదేవి కూడా మధుర భక్తి సంప్రదాయం. ముందు ముందు మనం వినబోయేటువంటి నమ్మాళ్వారు కూడా ఈ మధుర మధుర భక్తి సంప్రదాయాన్ని కాస్త అనుసరించాడు అని వింటాం, వినబోతాం. కాబట్టి ఈ నిచుళా నాయకి కూడా స్వామి ప్రణయంలో మునిగి తేలుతూ ఉందన్నమాట. కాబట్టి ఆటపాటల్లోనూ స్వప్నంలో కూడా స్వామి పేరు కలవరిస్తూ ఉందన్నమాట. కలవరిస్తూ ఉంటే ఈ రాజు భగవంతునికే మొరపెట్టుకున్నాడు. ఏమిటి స్వామి, నువ్వు భగవంతునివి కదా, నిన్ను పెళ్ళాడాలని మా అమ్మాయి కలవరిస్తూ ఉంది, నిన్ను ఎలా పెళ్ళాడుతుంది? నీవు తప్ప మరెవరూ తనకు ఆ అమ్మాయి భర్తగా అంగీకరించడం లేదు. నాకు ఆ అమ్మాయిని కుమార్తెగా నీవే కదా దయచేశావు కదా, అలాంటప్పుడు ఆ అమ్మాయి వివాహం చేయాలి కదా, నా ధర్మం కదా స్వామి అని బ్రతిమాలుకుంటే ఆ రాజుకి కలలో స్వామి దర్శనమిచ్చి, నేను ఫలానా రోజు వస్తాను, మీ అమ్మాయిని నేనే పెళ్ళాడతాను, పెళ్లి పత్రికలు ముద్రించు, అందరికీ ఆహ్వానాలు పంపు, ఫలానా రోజు ముహూర్తాన్ని నిర్ణయించు, ఆ రోజుకు నేనే వచ్చి పెళ్ళాడతాను అని చెప్పేశాడు. స్వామి ఆజ్ఞ కదా. పెళ్లి పత్రికలు ముద్రితమయ్యాయి, అందరికీ ఆహ్వానాలు వెళ్ళాయి, అందరూ వచ్చేస్తూ ఉన్నారు. నిజంగా స్వామి వస్తాడా? అమ్మాయి ఏమో నిచులా నాయకి చాలా అందంగా తయారైపోయింది. తన స్వామి తనను స్వీకరించేందుకు రాబోతున్నాడు, తన కోసం సాక్షాత్తు శ్రీరంగనాథుడే తన్ను పరిణయం ఆడబోతున్నాడు అని అనుకున్నది ఆ అమ్మాయి. ఎంతో అందంగా తయారైంది, ఆనందోత్సాహాలతో చక్కగా పెళ్లి కూతురుగా తయారైంది. కానీ రాజు మనసులో ఒకటే సందేహం, స్వామి వస్తాడా రాడా, కలలో చెప్పిన స్వామి నిజం చేస్తాడా ఆ మాటలని అని మనసులో ఒకటే కలకలం. వీటన్నిటితో అతను అటూ ఇటూ ఎటూ నిర్ణయించుకోలేక సతమతమయ్యే పేళ్లలో చక్కగా స్వామి గరుడారూఢుడై తన ముంగిట నిలిచాడనమాట స్వామి రంగనాథుడు. అలాగా పెళ్లి కొడుకు వేషంలో వచ్చినటువంటి రంగనాథ స్వామికి నిచులానాయకికి పెళ్లి కూడా జరిగింది, వైభవోపేతంగా జరిగింది. ఎంత సంబరం కదా! అలాంటి అల్లుణ్ణి తాను పొందినందుకు ఆ రాజు ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. ఎక్కడ విష్ణు పరమాత్మ రంగనాథుడు, ఎక్కడ నిచులానాయకి కదా! ఆ అమ్మాయి మధురభక్తి స్వామిని ఇక్కడికి తెప్పించిందనమాట. అలాంటి పవిత్రమైనటువంటి ఆ ప్రదేశం నిచులాపురం. నిచులానాయకి కదా అమ్మాయి పేరు, నిచులాపురం. ఆ నిచులాపురంలో కలియుగము నూట అరవై మూడవ సంవత్సరం దుర్మతినామ సంవత్సరం కార్తీక శుక్ల పౌర్ణమి రోజు శ్రీవత్స అంశ. శ్రీవత్సము అంటే స్వామి ఎదపైన ఉన్నటువంటి మచ్చ కదా, ఆ మచ్చ అంశతో వరి వెన్నులోంచి అయోనిజులు కదా ఈయన కూడా తిరుప్పాణాల్వాన్ మునివాహనుడు. వరి వెన్ను, వరి వెన్ను ఎంత ఉంటుంది చూడండి కదా. ఒక వరి వెన్నులో ఒక అబ్బాయి జన్మించాడనమాట. ఎంత చిత్రం కదా! వరి వెన్నులో అయోనిజుడుగా అబ్బాయి ఆవిర్భావం అయింది. చిన్న శిశువు. ఆ శిశువు ఒక చోట వరి కోతలు జరుగుతున్నాయన్నమాట. ఆ వరి కోతల మధ్యలో పిల్లాడి గట్టిగా రోదనం వినిపిస్తూ ఉంది. రోదనం వినిపిస్తుంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎక్కడ పిల్లవాడి రోదనం వినిపిస్తుంది అన్ని అంతా వెతుకుతూ ఉన్నారు. చివరికి ఒక వరి వెన్నులో ఆ చిన్న బాలుడు దర్శనం ఇచ్చేసరికి ఆశ్చర్యపోయారు వాళ్ళందరూ కూడా. ఆశ్చర్యపోయి ఆ చిన్నారి బాలుణ్ణి చేతుల్లోకి తీసుకుని పరుగు పరుగున ఒక దంపతులు, పంచమవర్ణ దంపతులు, వాళ్ళిద్దరూ ఆ పిల్లాడిని దగ్గరికి తీసుకుని, అబ్బా వాళ్ళ వాళ్ళిద్దరికీ కూడా సంతానం లేదు కాబట్టి ఆ పిల్లాడిని తమ పిల్లాడిగా అక్కున చేర్చుకున్నారు ఆ దంపతులిద్దరు. అతని పేరు మాతదాసు. ఆ మాతదాసు తండ్రి. ఆ తండ్రి ఏమో ఆ బాలుడిలో దివ్య తేజ తేజస్సును చూశాడనమాట. చూసి ఈ అబ్బాయి మామూలు అబ్బాయి కాదు, దివ్య తేజస్సుతో వెలుగొందిపోతున్నాడు, కాబట్టి తప్పనిసరిగా భగవదంశ ఇతనిలో ఉంది అని ఎంతో ప్రాణప్రదంగా ఆ అబ్బాయిని పెంచుకుంటూ ఉన్నారనమాట. కేవలము ఆవు పాలను మాత్రమే తాగుతూ పెరిగాడనమాట ఈ అబ్బాయి. మెల్లిగా ఆ తండ్రి మాతదాసు అన్నాం కదా, అతడు శంఖము ఊదుతూ పాటలు పాడేవాడు. భక్తి సంకీర్తనం జరుగుతూ ఉంటే అక్కడ శంఖం ఊదటము, పాటలు పాడటం కూడా అతని ప్రవృత్తి. అలాగా అతను ఊదే శంఖధ్వని, అతను పాడేటువంటి పాటల్లోని మాధుర్యము ఈ పిల్లవాడికి కూడా అంటాయి. ఆ పిల్లవాడికి అంటి అతను కూడా ఈ విద్యలన్నీ నేర్చుకున్నాడు. తాను కూడా చక్కగా గొంతెత్తి పాడుతూ శ్రీరంగనాథుని భక్తిలో అలా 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 మునిగిపోయాడనమాట ఆ అబ్బాయి. ఆ శ్రీరంగనాథుడు కూడా ఆ చిన్న పిల్లాడి పాటలు విని పరవశించిపోతున్నాడనమాట. అంటే అతను కూడా శ్రీవత్సాంశంతో, శ్రీవత్స ముద్ర ఉంది కదా భగవంతుని ఎద మీద, దాని అంశతో పుట్టాడు కదా, మరి తన శరీరంలో భాగం కదా అతను. కాబట్టి అతను పాడే పాటలు రంగనాథునికి కానీ మహావిష్ణువు కానీ నచ్చటంలో ఆశ్చర్యం లేదు కదా. అలాగా స్వామి, నీ దగ్గరికి వచ్చే వాళ్ళందరూ వేదాంత ప్రసంగాలు చేస్తూ ఉంటారు, ఎంతో గొప్ప గొప్పగా రామాయణం, భారతం, భాగవతంలోంచి అనేక ఘట్టాలను వినిపిస్తూ ఉంటారు. కానీ నాకు అంత తెలివితేటలు లేవు కదా, నేను కేవలం భక్తితో నీ గురించి కొన్ని మాటలు చెప్తాను స్వామి, నన్ను కరుణించవా అని అతను ఆ అబ్బాయి ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ ఇలాగా తన గాథలని స్వామికి వినిపించేవాడనమాట. కానీ పంచమ వర్ణంలో ఉన్నందువల్ల అతనికి ఆలయ ప్రవేశం లేదు. అతన్ని ఆలయంలోకి అనుమతించేవాళ్ళు కాదు. అతను ఆలయం పరిసరాలలో కూర్చుని అక్కడి నుంచే స్వామి గాథలను పాడుకుంటూ పాడుకుంటూ కూర్చునేవాడనమాట. అలాగా కొన్ని రోజులు గడుస్తూ ఉన్నాయి. అతని జీవితంలో ఎలాంటి ఘట్టాలు ఉన్నాయి, ఎలాగా అతను స్వామికి దగ్గరయ్యాడు, శ్రీరంగనాథునిలో అతను ఎలా లీనమయ్యాడు విషయాలని వచ్చే భాగంలో తెలుసుకుందాం. ఆండాళ్ సమేత రంగనాథ పవిత్ర తిరువడిగలే శరణం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.